ఒక డైలాగ్ మనం చూసినాం, ఎవరు లేకున్నా పార్టీ నడుస్తుంది. వాస్తవమే, ఈ డైలాగ్ అయితే వాస్తవమే, ఎవరు లేకపోయినా పార్టీ నడుస్తుంది. కానీ పార్టీ అధికారం వైపు ఎప్పుడు నడుస్తుంది అనేదే ప్రశ్న ఇక్కడ. అధికారాలకు నడిచే ఉద్దేశం ఉందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. రాజకీయ సమీకరణాలు ఎంతవరకు మీరు అధికారంలో పోవడానికి ఉపయోగపడుతున్నాయి అనేదే ప్రశ్న ఇక్కడ. సో అల్టిమేట్గా ఓట్లు అనేది మ్యాటరు. క్రౌడ్ పుల్లర్ కావాలి, జనాలు తీసుకొచ్చేటోడు కావాలి, పోలింగ్ బూత్ల దాకా జనాలు పరుగులు పెట్టించే నాయకుడు కావాలి ఏ పార్టీకైనా కూడా. సో ఎవరికైనా అదే కోరుకుంటారు అధికారం రావాలని. కానీ ఎటుకుడికై మీరు ఉన్నా లేకున్నా పార్టీ నడుస్తుంది, ముందుగా నుంచి పార్టీలలోనికి అధ్యక్ష పదవులు ఇస్తాం, ఇట్లా రకరకాల చర్చలు అయితే అది ఏదో చెప్పుకోవడానికి బాగుంటాయి వాస్తవానికి. బట్ అది ఆచరణలో ప్రాక్టికల్గా వచ్చేసరికి మాత్రం వాళ్ళు క్రిస్టల్ క్లియర్గా పార్టీ అధికారులకు వచ్చినా రాకున్నా ఒకటే అన్నట్టు అయితే ఉన్నట్టు కనబడుతోంది. అయితే వాళ్ళు గివప్ చేసేసారు వాస్తవానికి. భారతీయ జనతా పార్టీ గివప్ చేసేసారు. ఏంది, సొంతంగా అధికారులకు వస్తామని కలలు కానీ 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 కళ్ళు కాయలుగా వస్తున్నాయి. ఇక భవిష్యత్తులో కూడా సొంతంగా మనం అధికారులకు వచ్చేటట్లేము, వీలైతే కొంత పొత్తున పెట్టుకుందాం అనే ఉద్దేశంతో కాస్త మళ్ళీ తగ్గినట్టుగా కూడా మనకు ఈ వాతావరణం కనబడుతుంది. అయితే బండి సంజయ్ ఏమంటుంటే, సరే ఆ సబ్జెక్ట్ వేరే, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఎవరు లేకున్నా పార్టీ నడుస్తుంది అని బండి సంజయ్ అంటుండు. ఎవరిని ఉద్దేశించి? రాజా సింగ్ ఈ రాష్ట్ర అధ్యక్ష పదవి సంబంధ దాని మీద అసంతృప్తి చెంది ఆయన పార్టీ నుంచి వీడినటువంటి సందర్భంలో బండి సంజయ్ ఈ మాట అన్నట్టుగా కూడా మనం ఒకసారి చూడవచ్చు. బీజేపీకి ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వాలు ఉన్నాయట. స్టేట్ చీఫ్ ఖరారు వెనుక చంద్రబాబు పాత్ర అనేది అవాస్తవం. ఇది కూడా వాస్తవమే, అవాస్తవం అనే విషయం కూడా వాస్తవమే. గా చంద్రబాబు నాయుడు ఈ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని ఎట్లా డిసైడ్ చేస్తాడు? సో దాంట్లో లాజిక్ అయితే లేదు. కేంద్ర మంత్రి బండి సంజయ్ అయితే చాలా విషయాలు మాట్లాడుతుంది. ఇక్కడ ఫస్ట్ కీ ముచ్చట మాట్లాడుకుందాం. మాట్లాడడానికి ఏం మాట్లాడిండో ఒకసారి చూద్దాం. జాతీయ నాయకత్వం ఇంకా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి పేరును ప్రకటించలేదు, ఎవరైనా నామినేషన్ వేయొచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఈ టైం వార్త చూస్తున్న టైంకి రాష్ట్ర అధ్యక్షుని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, నామినేషన్ ఎవరైనా వేయొచ్చు అని బండి సంజయ్ అంటుడు. కానీ అక్కడ దుకాణం జరిగింది ఏందో తెలుసా అట్లా, అక్కడ నామినేషన్ వేయడానికి బండి మన ఈ నెవలు రాజా సింగ్ పోయిండు. సో ఆ పది మంది సంతకాలు ఎవరో ఆఫీస్ బేరే సంతకాలు కావాల్సి వస్తే ఓ ఇద్దరు ముగ్గురు పెట్టించినట, మిగతా పెట్టకుండా ఆపిరట, భయపట్టించిరా వాళ్ళు, నయాన్నో భయాన్నో మీరు కూడా పార్టీలు ఉంటారా పోతారా, ఆఫీస్ బేరర్ ఉంటారా పోతారా, ఆఫీసులకి బయటకు పోతారా అన్నట్టుగా ఏదో ఒకటి చేసి మీరు ప్రజాస్వామ్యం ఎక్కడిది, ఇంకా ఇంకా అత్యధిక సభ్యత్వాలు ఉన్న పార్టీకి మీరు ప్రజాస్వామ్యం ఎక్కడ కాపాడినట్టుగా, అందరికీ అవకాశాలు ఎక్కడిచ్చినట్టుగా, మీరు కనీసం నామినేషన్ ఏనిచ్చేది ఉండే కదా. ఒకవేళ ఇంకొక నామినేషన్ పడ్డా కూడా ఎన్నికలు అనివార్యం అయ్యేటి. సో అక్కడ ఇంకో నామినేషన్ కూడా పడకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు మంచిగా చక్రం తిప్పారు. అందున ప్రధానంగా బండి సంజయ్ కావాలి చాలా హ్యాపీగా కనబడుతున్నాడు ఆయన అయితే. అంటే ఆయనకు కావాల్సిన లేకపోతే ఆయన కోరుకున్నటువంటి వ్యక్తులకు రావడం కాదు, ఆయన వద్దనుకున్నటువంటి వ్యక్తులకు రాకపోవడం వల్ల ఇలా సంతోషంగా ఉన్నాడు మొత్తానికైతే. సో ఏది ఏమైనా బండి సంజయ్ హ్యాపీగా ఉన్నాడు. కానీ క్షేత్రస్థాయిలో క్యాడరు కార్యకర్తలు అయితే హ్యాపీగా లేరని చెప్పేసి అయితే మనకు ఫీడ్బ్యాక్ వస్తుంది. మరి అది ఆ అసంతృప్తి అనేది ఎన్ని రోజులు కొనసాగుతుంది, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది చూద్దాం. మొత్తానికి పెద్ద ఎత్తున చక్రం తిప్పినట్టుగా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నోనికే రావాలి, ఫస్ట్ నుంచి పార్టీలో ఉన్నోనికే రావాలని చెప్పేసి చక్రం తిప్పినట్టుగా అటు ఈటెలకు కానీ ఇటు రఘునందన్ రావు కానీ లేకపోతే ఇంకా కొంతమంది ముఖ్య నాయకులకు రాకుండా ఏదో ప్రయత్నం చేసినట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఇక ఇప్పుడు అయితే నాకు రావాలి, నాకు దక్కనది ఇక మళ్ళీ ఎవ్వరికి దక్కడానికి వీల్లేదని అదేదో మగధీరలో ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది. సేమ్ గట్లనే మరి ఇక మిగతా బండి సంజయ్ అన్నాడా, కిషన్ రెడ్డి అన్నాడా, ఇంకోళ్ళన్నారా ఇంకోళ్ళన్నారా, మనం అధికారం రాకపోయినా పర్లేదు కానీ ఆయనకి ఎవరికో అధ్యక్ష పదవి ఇచ్చుడు ఎందుకన్నట్టుంది ఇప్పుడు పరిస్థితి. వీళ్ళు భవిష్యత్తులో ముఖ్యమంత్రులు అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి మంత్రమల్ల మంత్రులమన్నా అయిదామని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్టు పొత్తు పెట్టుకొని. బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా రామచంద్రరావు పేరు ఖరారు చేయడం వెనుక చంద్రబాబు కీలక పాత్ర పోషించారంటూ జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని కేంద్ర మంత్రి బండి సంజయ్ అయితే పేర్కొన్నారు. ఒకరు చెబితే నిర్ణయం తీసుకునే పార్టీ తమది కాదని, దీనిపై కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. సోమవారం నాంపల్లిలోని పార్టీ స్టేట్ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు. బీజేపీకి ప్రపంచంలోని అత్యధిక సభ్యత్వం ఉన్నదని, దేశంలోని అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నదన్నారు. అంత గొప్ప చరిత్ర కలిగిన బీజేపీ ఒకరు చెబితేనో ఇంకొకరు ఒత్తిడితోనో చేస్తేనో ఒత్తిడి తెస్తేనో నిర్ణయం తీసుకోదన్నారు. ఎవరు ఉన్నా లేకున్నా పార్టీ నడుస్తుందన్నారు. ఇదైతే వాస్తవం. బండి సంజయ్ ఉన్నా లేకున్నా పార్టీ నడుస్తుంది, నరేంద్ర మోడీ లేకున్నా పార్టీ నడుస్తుంది. అంతకంటే ముందు ఎంతమంది మహానుభావులు వచ్చిరిపోయారు. కానీ మూడు దఫాలుగా కేంద్రంలో అధికారం నిలబెట్టడంలో కీలక పాత్ర పోషించిండు నరేంద్ర మోడీ. అట్లా రాష్ట్రంలో కూడా అట్లా కీలక పాత్ర పోషించే నాయకుడు కావాలి కదా. పార్టీ ఉంటాయి కానీ పార్టీ ఎవరు కాపాడాలి? పార్టీ అంటే ఏంది? పార్టీ అంటే జెండాలు, పార్టీ ఆఫీసులా? మనుషులే కదా సంజయ్ అన్న, పార్టీ కార్యకర్తలే కదా, లీడర్లే కదా, మీ అందరు కలియకనే కదా ఒక పార్టీ అంటే. పార్టీ ఉంటుంది, పార్టీ ఉంటుంది, అదే రంగులు ఉంటాయి, కాషాయ కలర్ ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, టేబుల్ ఉంటాయి, అంతకుమించి ఏముండదు. ఇక తెలంగాణలో అవి కూడా దుమ్ము పట్టే పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తంగా ఎవరు లేకున్నా పార్టీ నడుస్తున్న బండి సంజయ్ వ్యాఖ్యల్ని రాజా సింగ్ తోటి నామినేషన్ వేయకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితులని మీరు ఎలాగ విశ్లేషిస్తారు? మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.